Hi everyone, welcome to Rainbow of N S D. Guys, ఈరోజు ఈ వీడియోలో మనం రెగ్యులర్గా వాడే కొన్ని వాక్యాలను నేర్చుకుందాం. సో ఎవరైతే ఇంగ్లీషు బాగా నేర్చుకోవాలని ఉందో వారు ఖచ్చితంగా ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ అనేది చేయకండి, ఓకేనా? ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే మిమ్మల్ని లాస్ట్ వరకు చూడమనేది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ లేకుంటే వదిలేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విన్నపం గాయస్, మా ఛానల్ని ఎవరైతే మొదటిసారి ఇప్పుడే చూస్తున్నారో వాళ్ళు మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వీడియో మొత్తం చూసిన తర్వాతనే, ఒకవేళ మీకు నచ్చకుంటే నో ప్రాబ్లం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. First one, yesterday I did that work well. అంటే దీని అర్థం ఏంటి? నిన్న నేను ఆ వర్క్ బాగా చేశాను. Yesterday I did that work well, నిన్న నేను ఆ వర్క్ బాగా చేశాను. అర్థమైందా గాయస్? ఓకేనా? సెకండ్ వన్కి వెళ్దామా? Okay, second one, please come and talk. అంటే దీని అర్థం ఏంటి? దయచేసి వచ్చి మాట్లాడండి. ప్లీజ్ కమ్ అండ్ టాక్ అంటే దయచేసి వచ్చి మాట్లాడండి. ఓకేనా గైస్, అర్థమైందా? థర్డ్ వన్కి వెళ్దామా? Okay, I have two brothers. Third one ఏంటి? I have two brothers అంటే దీని అర్థం ఏంటి? నాకు ఇద్దరు సోదరులు ఉన్నారు. ఏంటి? I have two brothers, నాకు ఇద్దరు సోదరులు ఉన్నారు. అది తమ్ముడైనా కావచ్చు, అన్నైనా కావచ్చు. మొత్తానికైతే ఇక్కడ నీకు ఇద్దరు సోదరులు ఉన్నారు. మనం స్పెషల్గా యంగర్ బ్రదర్, ఎల్డర్ బ్రదర్ అని పెడితే అప్పుడు చిన్న తమ్ముడా అంటే పెద్ద అన్నయ్య అనేది మనం చెప్పగలుగుతాం. బట్ నేను జస్ట్ ఇక్కడ బ్రదర్స్ అని వాడికి ఇచ్చాను. ఓకే, అర్థమైందా guys? I have two brothers అంటే నాకు ఇద్దరు సోదరులు ఉన్నారు. ఓకేనా గైస్? ఫోర్త్ వన్కి వెళ్దామా? Because of you. Fourth one ఏంటి? Because of you అంటే దీని అర్థం ఏంటి? నీ వలన ఆర్ నీ కారణంగా. అంటే because of your help I went there అంటే దీని దాని అర్థం ఏంటి? నీ కారణంగా నేను అక్కడికి వెళ్ళాను అని చెప్తాం కదా కొన్ని కొన్నిసార్లు. అరే నీ వల్లనే నేను అక్కడికి వెళ్ళాను అనే చిన్న చిన్న ఇలాంటి రీజన్ చెప్తాం కదా, ఆ సిచ్యువేషన్లో ఇట్లా వాడతాం అనమాట. Because of you అంటే ఏంటి? నీ వలన ఆరు నీ కారణంగా. ఓకేనా గైస్, అర్థమైందా? ఇంకా ఫిఫ్త్ వన్కి వెళ్దామా? Okay, I don't know also. Fifth one ఏంటి? I don't know also అంటే దీని అర్థం ఏంటి? నాకు కూడా తెలియదు. ఒక జనరల్గా మనం ఏమంటామంటే I don't know, I don't know అంటాం. బట్ ఇక్కడ ఆల్సో కూడా యాడ్ అయింది కాబట్టి అంటే దాని అర్థం ఏంటి? I don't know also అన్నాం కాబట్టి నాకు కూడా తెలియదు. నీకు తెలియదు అంటే ఏంటి? You don't know. అప్పుడు నాకు కూడా తెలియదు అన్నప్పుడు ఏం చెప్పాలా? I don't know also. ఓకేనా గాయ్స్, అర్థమైందా? ఓకే, సిక్స్త్ వన్కి వెళ్దామా? I'm going to Hyderabad. Sixth one ఏంటి? I'm going to Hyderabad అంటే దీని తెలుగు అర్థం ఏంటి? నేను హైదరాబాద్కి పోతున్నాను. ఏంటి తెలుగు అర్థం? నేను హైదరాబాద్కి పోతున్నాను. ఇట్లా నేను హైదరాబాద్కి పోతున్నా, నేను హైదరాబాద్కి పోతున్నాను, అట్లా అట్లా మనకి తెలుగులో ఎన్ని విధాలుగైనా చెప్పొచ్చు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా అనండి, నో ప్రాబ్లం. బట్ ఇంగ్లీష్లో మాత్రం ఒకే ఒకే విధంగా ఉంటుంది guys. I'm going to Hyderabad just ఇలానే చెప్పాలి. ఓకేనా? I'm going to Hyderabad అంటే నేను హైదరాబాద్కి పోతున్నాను. ఓకేనా గైస్, అర్థమైందా? సెవెంత్ వన్కి వెళ్దామా? He is not coming to here. Seventh one ఏంటి? He is not coming to here అంటే అతను ఇక్కడికి రావడం లేదు. ఈ అంటే అంటే తెలుసు కదా, సింగులర్. ఈ అంటే ఎవరు? అతను, అతడు, ఇలా అంటాం అంటాం అనమాట. ఓకేనా? He is not coming to here అంటే దీని తెలుగు అర్థం ఏంటి? అతను ఇక్కడికి రావడం లేదు. ఓకేనా గైస్, అర్థమైందా? ఎయిత్ వన్కి వెళ్దామా? No one is there. Eighth one ఏంటి? No one is there అంటే దీనికి తెలుగు అర్థం ఏంటి? అక్కడ ఎవరు లేరు. అక్కడ ఎవరు లేరు. ఇది మనం ఏ సందర్భంలో వాడతామంటే, మీ డోర్ దగ్గర ఏదైనా శబ్దం అయినదనుకో, సపోజ్ మీ మదర్ ఏమని చెప్తారు? అరే అక్కడ వెళ్ళి చూడు, డోరు ఇక్కడ శబ్దం వస్తుంది అని చెప్తారు. అప్పుడు నువ్వు వెళ్ళి చూస్తావు, అక్కడ ఎవరు లేరు. అప్పుడు మీ అమ్మకి రిప్లై ఇవ్వాలి కదా, నో వన్ is there అని ఇలా చెప్పాలన్నమాట. No one is there mummy అని ఇలా చెప్పాలి. ఓకేనా గైస్, అర్థమైందా? నో వన్ is there, అక్కడ ఎవరు లేరు. అర్థమైందా గైస్? నైన్త్ వన్కి వెళ్దామా? That movie is very nice. Ninth one ఏంటి? That movie is very nice. ఆ మూవీ చాలా బాగుంది. అక్కడ వెరీ అనేది తీసేసామనుకో, that movie is nice అంటే ఆ మూవీ బాగుంది, అది చాలా బాగుంది అనుకో. అప్పుడు ఏం చేస్తారంటే వెరీ అనే దాన్ని వాడాలి వర్డ్. అప్పుడు that movie is very nice అంటే ఆ మూవీ చాలా బాగుంది అని అర్థం అనమాట. ఓకేనా గైస్, అర్థమైందా? టెన్త్కి వెళ్దామా?
She can make you a good person. Tenth one ఏంటి? She can make you a good person. ఆమె నిన్ను ఒక మంచి వ్యక్తిగా మార్చగలరు, లేదా ఆమె నిన్ను ఒక మంచి వ్యక్తిగా మార్చుతారు. ఇట్లా మా తెలుగులో ఒకటి ఆరు ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కలాగా పలుకుతారు. ఓకేనా? మీకు అంటే మీ లొకేషన్లో మీరు ఎలా అంటారో ఆ విధంగానే నేర్చుకోండి. ఇంగ్లీష్ మీకు బాగా స్పీడ్గా వస్తుంది. ఇలానే మాట్లాడాలి, నేను చెప్పినట్టుగానే మా మాట్లాడాలి అనేది ఏమీ రూల్ లేదు. మీకు తెలుగు ఎలా అనుకూలంగా ఉంటే అలాగా మాట్లాడండి. Okay, no problem. She can make you a good person అంటే దీని అర్థం ఏంటి? ఆమె నిన్ను ఒక మంచి వ్యక్తిగా మార్చగలరు. ఓకేనా గైస్, అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వీడియో ఇంకా అంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చేయండి.